ఆదివారం Tirupati లోని రామతులసి కళ్యాణ మండపంలో పీసీసీ స్టేట్ ప్రెసిడెంట్ షర్మిల రానున్న ఎన్నికల నేపథ్యంలో మహాసభ నిర్వహిస్తున్నారని, ఈ సభను ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని కాంగ్రెస్ నాయకులు విజయవంతం చేయాల్సిందిగా P C C state general secretary doctor Battaiah Naidu పిలుపునిచ్చారు.
ఈ సందర్భంగా P C C state general secretary doctor Naidu మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం మతాలను రెచ్చగొడుతూ రాజకీయం చేస్తోందని, ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వలేదని గుర్తు చేశారు. ప్రత్యేక హోదా సాధించాలంటే కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది కాబట్టి రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని దేశంలోని ప్రజలు ఆదరించాలని కోరారు. నేడు తమ నాయకుడు రాహుల్ జోడో పాదయాత్ర చేస్తూ ప్రజల సమస్యలను తెలుసుకుంటూ ప్రజల్లో మమేకమై ప్రజా సమస్యలు తీర్చడానికి కృషి చేస్తున్నారని, కాబట్టి ప్రజలు ఈ పర్యాయం కాంగ్రెస్ పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఇక రాష్ట్రంలో ప్రజలు వైసీపీ పాలనతో విసిగి వేసారిపోయి ఉన్నారని, ఉమ్మడి అజెండాతో ముందుకు వస్తున్న టీడీపీ జనసేన పార్టీలు ఇంతవరకు సరైన ఒప్పందాలే కుదుర్చుకోక వారిలో వారే ఇక్కట్లు పడుతూ ఇంతవరకు అభ్యర్థుల లిస్టు విడుదల చేయలేదని, ఈ పర్యాయం ఎన్నికలలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ గెలిచినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని ఆయన ధీమా వ్యక్తం చేశారు. కర్ణాటకలో అటు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రాదు అన్న రాజకీయ మేధావుల ఆలోచనకు వ్యతిరేకంగా నేడు కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ సుపరిపాలన అందజేస్తూ ప్రజల వద్ద మన్ననలు పొందుతున్నదని, ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తే సస్యశ్యామలమైన పరిపాలన అందించడమే కాక రాష్ట్ర అభివృద్ధి కూడా జరుగుతుందని, కాబట్టి ఈ పర్యాయం ప్రజలు ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసే ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుల్ని గెలిపించవలసిందిగా అభ్యర్థించారు.
నేను సందేశం ఇస్తున్నాను మా నాయకులకు, అదేవిధంగా కార్యకర్తలకు, అభిమానులకు. చిత్తూరు జిల్లా అయితేనేమి, అదేవిధంగా Tirupati జిల్లాలో అందరూ కూడా తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి హాజరయ్యి సక్సెస్ చేయాలని. అంతేకాదు, మన నాయకులంతా కూడా వస్తున్నారు, వాళ్ళు ఇచ్చే సందేశ ప్రజలకి క్షేత్రస్థాయిలో ఏ విధంగా వెళ్ళి మనం డెవలప్ చేయాలో మన పార్టీని మనకు వాళ్ళు సందేశం ఇస్తారు. దాన్ని మనం అంతా కూడా పాటించి రాబోయే ఈ ఎన్నికలైతేనేమి, అదేవిధంగా రాబోయే ఎన్నికలకైతేనేమి మనము కృషి చేసి క్షేత్రస్థాయిలో వెళ్ళి ప్రజలకు చెప్పి ఈ ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే.